మేషరాశి ఫలితాలు.
సంఘంలో హోదా పెరుగుతుంది, ధనాదాయం కూడా పెరుగుతుంది.
శ్రీ సుబ్రహ్మణ్య స్వామి వారిని దర్శించిన అనుకూలంగా ఉంటుంది. వృషభ రాశి ఫలితాలు.
మీరు అనుకున్న పనులు స్వల్ప ఆలస్యంగా పూర్తి చేయగలుగుతారు.
శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని దర్శించిన అనుకూలంగా ఉంటుంది. మిథున రాశి ఫలితాలు.
ఆరోగ్యం బాగుంటుంది, ధనాదాయం బాగుంటుంది.
శ్రీ గణపతిని దర్శించిన అనుకూలంగా ఉంటుంది. కర్కాటక రాశి ఫలితాలు.
దూర ప్రాంత ప్రయాణాలు, ఆ ప్రయాణాల వల్ల లాభాలుంటాయి.
శ్రీ కాళభైరవ స్వామివారిని దర్శించిన అనుకూలంగా ఉంటుంది. సింహరాశి ఫలితాలు.
దూర ప్రాంత ప్రయాణాలు లాభసాటిగా ఉంటాయి, ధనాదాయం పెరుగుతుంది.
శ్రీ వీరభద్ర స్వామి వారిని దర్శించిన అనుకూలంగా ఉంటుంది. కన్యరాశి ఫలితాలు.
అనుకున్న అన్ని పనులలో విజయావకాశాలు ఎక్కువగా ఉన్నాయి.
శ్రీ లక్ష్మీదేవి అమ్మవారిని దర్శించిన అనుకూలంగా ఉంటుంది. తులారాశి ఫలితాలు.
వృత్తి వ్యాపార ఉద్యోగస్తులు వారి అభివృద్ధికి ఎక్కువగా ప్రయత్నాలు చేస్తారు.
శ్రీ దత్తాత్రేయ స్వామివారిని దర్శించిన అనుకూలంగా ఉంటుంది. వృశ్చిక రాశి ఫలితాలు.
కొత్త కొత్త పరిచయాలు పెరుగుతాయి, వాటి వల్ల ముందు ముందు మంచి మేలు ఉంటుంది.
శ్రీ దుర్గాదేవి అమ్మవారిని దర్శించిన అనుకూలంగా ఉంటుంది. ధనుస్సు రాశి ఫలితాలు.
మీ మంచి ప్రవర్తన, మంచి నడవడిక వల్ల తెలివిగలవారు అన్న పేరు వస్తుంది.
శ్రీ శివుణ్ణి దర్శించిన అనుకూలంగా ఉంటుంది. మకర రాశి ఫలితాలు.
కమ్యూనికేషన్స్కు సంబంధించి ప్రయోజనకరమైన ఫలితాలు ఉంటాయి.
శ్రీ నవగ్రహ ప్రదక్షిణ చేసిన అనుకూలంగా ఉంటుంది. కుంభరాశి ఫలితాలు.
మీ శ్రమకు తగిన ఫలితం ఉంటుంది. సర్వులు మీకు వసులై ఉంటారు.
శ్రీ భద్రకాళి అమ్మవారిని దర్శించిన అనుకూలంగా ఉంటుంది. మీనరాశి ఫలితాలు.
మీ రచనా వ్యాసంగం మంచి అభివృద్ధి చెందుతుంది.
శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారిని దర్శించిన అనుకూలంగా ఉంటుంది.